హాయ్ అండి, నమస్తే. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో అయితే పాతవి పిలోస్ ఉంటాయి లేదా, సో దాంతో మనం పిలోస్ ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి అనే దాని గురించి ఈ వీడియో అయితేనండి. చూడండి, ఇలాగా నాకు పాతగా అయిపోయిన తలదిండ్లు కవర్స్ ఉన్నాయి. సో దాంట్లో నాకు సోఫావి రెండు అయితే కనుక పిలోస్ ఉన్నాయండి. పర్ర అనమాట. అది తీసి నేనైతే పిల్లోస్ అనేది రెడీ చేసుకుంటున్నాను. మన కాళ్ళకాడికి కానీ తలదిండ్లుగా కానీ మీకు ఎలా కావాలితే అలాగే యూజ్ చేసుకోవచ్చు. అలాగే వేస్ట్గా పడేసామనుకోండి ఎందుకు ఉపయోగం అవ్వదు. సో ఇలా యూజ్ చేసుకున్నామనుకో మనకి పిలోస్గా ఉపయోగపడతాయి. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ లేదా మనం యూజ్ చేసుకోవడానికి కానీ బయట పడుకోవచ్చినప్పుడు కట మనకి బెడ్రూమ్లో అయితే రెండు రెండు యూజ్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనకి ఎక్స్ట్రా 2-3 హాల్లో టీవీ చూసేటప్పుడు కానీ చాలా ఉపయోగపడే అంత నేనైతే పిల్లోస్ అయితే ఇలా రెడీ చేస్తున్నానండి. నేనైతే కనుక ఇలాగ సోఫావి పిల్లోస్ ఉంటాయి కదా, మీకు తెలుసు కదా కుషన్స్. సో వాటిని కట్ చేసి సోఫా అనేది ఎప్పుడో అమ్మేసానండి 8 సంవత్సరాల క్రిందట. 2 పిల్లోస్ అనేది పెట్టుకున్నాను అనమాట. సోఫా అవి వెనకాల బ్యాక్గ్రౌండ్లో వచ్చేవి రెండు చిన్నవి పెట్టుకున్నాను అనమాట. ఎందుకు పెట్టానో తెలీదు. సో అవి అయితే కనుక తీసి నేను ఇలా పిల్లోస్ రెడీ చేస్తున్నానండి. నాకు ఆ సోఫా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఆ సోఫా అలా తీయలేక రెండు పెట్టుకున్నవి వాటితోనే నేనైతే కనుక పిల్లోస్ అనేది రెడీ చేస్తున్నాను. భలే చక్కగా ఉన్నాయండి. నేను మొత్తం మీకు పూర్తిగా వీడియో చూడండి, నేను ఎలా పెట్టాను, పర ఎలా నింపాను అంటే ఈ దూదు ఈ కాటన్ అంతా లోనికి అంతా పెట్టేసుకొని మనం క్లోజ్ ఎలా చేసుకోవాలి. దారం అయితే ఇదేనండి, ఈ దారం తీసుకోవచ్చు, మీ ఇష్టం. సూది అయితే మీకు కనిపిస్తుందో లేదో కానీ చిన్న సూది తీసుకున్నానండి. మిషన్ ఉన్న వాళ్ళైతే కనుక మిషన్తో కనుక మీరు కుట్టేసుకోవచ్చు. మిషన్ లేకపోతే కనుక చేత్తోనండి. చూడండి, మొత్తం అంతా కూడా మనకి ఈ దూది అనేది లోన్ పెట్టేసుకోవాలి. లోన్ పెట్టుకుని పాత పిలోస్ కవర్స్ మీరు కొత్తవి ఏమీ కొనుక్కోవసరం లేదండి. మనకు ఆల్రెడీ బెడ్షీట్లకు వచ్చినాయి పైన వేసుకుని లోన్ ఎంత పాత వేసుకున్నా సరిపోతుంది. సో నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో కూడా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే పాతవి కాబట్టి లోన్ పెట్టేసి పైన కొత్త పిలో కవర్లు వేసేస్తానమాట. సో ఇలాగనేది దూది అనేది చాలా మంచిగా ఉందండి, అస్సలు పాడవలేదు. మీరు కావాలనుకుంటే వెండలో వేసుకొని ఒక గుడ్లో పెట్టేసి మీరు కర్రతో కొట్టినట్లయితే కనుక మీకు చక్కగా మీకు మీకు ఇంకా ఓపెన్గా అయిపోయి గుల్లగా పఫీగా వచ్చేస్తాయి అన్నమాట తలదిండ్లు. నేనైతే అలాగే పిలోస్ కవర్లు క్లోజ్ చేసేస్తున్నాను. కుట్టేసి మీకు పిలోస్ అనేది చూపించేస్తానండి. ఎక్కువగా లెంతీగా ఏమీ పెట్టడం లేదు. పూర్తి వీడియో చూడండి, నేను ఎలా పెట్టాను, అసలు నేను వేసాక ఎలా ఉన్నాయనేది కూడా మీరు పూర్తి వీడియో చూసారంటే కనుక మీకు క్లారిటీ వచ్చేస్తుంది. చాలామంది పాతవి అయిపోయిందిలే సోఫా పాడేస్తూ ఉంటారు, లేదా వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ బాగా పాత అయిపోతే పాడేస్తానికే ట్రై చేస్తారు. సో అలా కాకుండా కొన్ని ఉపయోగపడే మన దగ్గర పెట్టుకుంటే కనుక అప్పుడప్పుడు ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు అయ్యో కొత్త దిండ్లు కొనుక్కోవాలి, పిల్లోస్ తెచ్చుకోవాలి అనుకోకుండా మన కాళ్ళు నొప్పి ఉన్నప్పుడు మన కాళ్ళు కాడ పెట్టుకుని కూడా పడుకోవచ్చు అనమాట. ఇది నేను అందుకోసమే ఒక మూడైతే మూడు తలదిండ్లు రెడీ అయిపోయినాయండి. ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినా కూడా ఉంటాయి, లేదా మనం హాల్లో పడుకుని టీవీ చూసేటప్పుడు అందరూ పడుకుని ఉన్నప్పుడు, లేదా మనకు మమ్మీ పాప ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా రిలేటివ్స్ వచ్చినప్పుడు మనకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇలాగైతే మీకు ఏదో ఒక విధంగా వేస్ట్ అవ్వకుండా ఇలా ఉపయోగం అవుతుంది అనుకుని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చాలా తర్వాత వీడియో చేస్తున్నాను. మన వీడియో చూడండి, చూసాక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన వీడియో ఏమనిపించిందో కూడా ఎవరైనా కూడా చిన్నవాళ్ళు చూసినా పెద్దవాళ్ళు చూసినా మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నాకు వచ్చిన ఐడియా మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. మంచి అనుకుంటే మంచి, ఏదనుకుంటే అదే చేయండి. మీకు ఏమనిపిస్తుందో మనసుకు అది మాత్రమే చేయండి. పూర్తి వీడియో చూడడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, సేమ్ మనం కొత్త పిలో కొనుక్కుంటే ఎలా ఉంటుందో ఇట్టు అలాగే ఉందండి. కాకపోతే మనం వైట్ కొనుక్కుంటాము, మనకున్న వాటితోనే పాతవి పిలో కవర్స్ పని వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు చాలామంది. సో మనకైతే ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు అనేది నా ఉద్దేశం అండి. నేనైతే ఇలా ఆలోచించి ఇలా చేశాను. మీకు ఏమనిపిస్తుందో కూడా చెప్పండి. నేను చేసింది ఐడియా బాగుందా, ఎలా ఉంది అనేది కూడా మీకు తెలియపరచగలరు. చూడండి, నేనైతే కనుక ఇలాగా మిడిల్లో గ్యాప్ వచ్చిన కాడ కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా మధ్యలో ఒక కుట్టు వేసేసుకుని పిల్లో అయితే మీకు ఏదైతే బెడ్షీట్ వేసుకుంటామో మనం మంచం పైన ఆ బెడ్షీట్ కవర్స్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్, ఆ కవర్లో వేసేసామంటే కనుక మనకి కొత్త పిల్లోస్ లాగా మెరుస్తూ ఉంటాయండి, అంతా బాగుంటాయి అన్నమాట. సో ఇలాగ ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కూడా. నాకైతే ఇలా ఐడియా వచ్చింది. మీకు ఏమైనా కొత్త ఐడియాలు వస్తే ఇంకా వేరేగా వస్తే కూడా కామెంట్ చేయండి. మిషన్ ఉందనుకోండి చాలా ఈజీగా అవుతుంది అనమాట. నాకు మిషన్ ఉందండి, నాకు యూజ్ చేయడం తెలియదు కాబట్టి నేను చేతులతోనే చేస్తున్నాను. సో నాది కాదు తమ్ముడిది ఉంది కానీ నేను యూజ్ చేయలేదండి చేతులతో, అందుకే కుట్టేస్తున్నాను అనమాట. నాకు 3 పిల్లలు వచ్చినాయండి టోటలు. ఈ బ్లూ 2, ఇంకొకటి వచ్చి అది మీరు చూసారు కదా, అవి 3 వచ్చినాయి ఒక్కదానికి.
సోఫా సెట్ దానికి ఒక వెనకాల బ్యాక్గ్రౌండ్ పిల్లో పెట్టుకుంటే ఏకంగా 3 వచ్చినాయి అనమాట. ఇంకొకటి చిన్నది ఉందండి, నేను దివాన్ కాటికి కుడదాం అనుకుంటున్నాను. అది కూడా కుట్టండి మీరు అని చెప్పిస్తే కనుక నేను ఖచ్చితంగా కుడతానండి. అలాగే చేతులతో కుట్టి మీకు డిజైన్గా కూడా చూపిస్తాను. మీరు కామెంట్ చేయడమే మాకు లేట్ అండి, నేను వెంటనే చేసి కూడా చూపించగలను. చాలా గ్యాప్ వచ్చేసిందండి, ఎందుకంటే టైం లేదని చెప్పేసి చేయలేదు డ్యూటీకి వెళ్ళడం వల్ల. సో ఈ వీడియోని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేనైతే కనుక. చూసారా, ఇలాగ మీరు గంట వేసేసుకొని ఇలా లైన్ కుట్టి తీసుకొని మీరు ముడి వేసేసుకున్నారంటే కనుక అది ఊడకుండగా చక్కగా ఉంటుందండి. మీరు ఇంకొక కావాలంటే ఇలా లైన్గా కుట్టేసేసుకోవాలి, అంతేనండి. పైన చక్కగా తిరిగేసేసి చూసారా కుట్టి ఇలా వచ్చిందా. ఇప్పుడు తిరిగేసి ఒక్కసారి చేతులతో గట్టి గట్టిగా ఇలా గట్టిగా కొడితే కనుక అది పఫీగా అవుతుందండి. ఇలాగ మనకి పిలో కవర్స్లో పెట్టేసుకోవడమే. మనకి ఆల్రెడీ బెడ్షీట్ ఉంటుంది కాబట్టి మనకి బెడ్షీట్ వేసుకుని ఉంటే కనుక పిలోస్ ఇలా పట్టుకెళ్ళి మనకి ఇలా రెడీ చేసుకున్న పిలోస్ ఉన్నాయి కదా కొత్తవి, ఇవి పట్టుకెళ్ళి వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా తెచ్చి మనం ఎలా యూజ్ చేసుకుంటామో సేమ్ అదేలా ఉంటుందండి, ఏ మాత్రం తేడా లేదు. అంత బాగున్నాయి పఫీగా. చూడండి ఎంత పఫీగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదా మీరే. చూస్తేనే అబ్బా నేను కూడా చెయ్యాలి ఇలాగా అవునా అని అనుకుంటున్నట్టున్నారు కదా. ఖచ్చితంగా ట్రై చేసేయండి, మన వీడియో చూడండి నేను ఏం చేశాననేది. ఇంకా మరికొన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం కొత్త కొత్త మన ఇంకా ఏం చేయాలో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి, నేను చేసి చూపిస్తాను. నాకు వచ్చినవి అయితే ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానండి. నేను నెక్స్ట్ దివాన్ కాటికి ట్రై చేయాలనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అంతేనండి. ఇప్పుడు మనం పట్టుకెళ్ళి మంచం మీద వేసేసుకోవడమే. చూసారు కదా చక్కగా ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదా. అంతేనండి, మనం కుట్టిన పిలోస్ ఎంత చక్కగా ఉన్నాయో మీరే చూసారు. చూస్తేనే అబ్బా మనం కూడా రెడీ చేసుకోవాలనిపించేటట్టు ఉంది నాకైతే. పెద్దగా ఏమీ వీడియో లేదండి, పూర్తి వీడియో చూసారంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చక్కగా చూసి ఎంజాయ్ చేసి అప్పుడైతే కనుక కామెంట్ చేయండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇంకొకటి కూడా పట్టేస్తుందండి పిల్లో, అంత గ్యాప్ ఉంది. సో నేను రెండే వేసి చూపిస్తున్నాను. ఇదిగో కుట్టిన పిల్లో అయితే లోన్ పెట్టేశాను, దీనికి నేను ఇలా వేసేసాను అనమాట. ఎంత చక్కగా ఉందో మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను నేను. ఇక్కడైతే ఏనుగు బొమ్మను తీసుకొచ్చి మా మనవరాలు అయితే పక్కన పొడికేసుకుంటుందండి. సో అందుకోసమే నేను ఇక్కడ ఏనుగు బొమ్మనైతే పెట్టాను అనమాట. ఆడుతుంది దాంతోనే చాలా బాగా చేస్తుందండి. ఇలా అయితే మా చూసారు కదండి, రూమ్ అయితే ఇలా ఉంది చక్కగా.
చూసారా, చాలా బాగా అనిపించింది కదా పిల్లోని చూడగానే. ఇది ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఎలా వచ్చింది ఏంటని కామెంట్ సెక్షన్లో చేయండి. Like and share, subscribe to my channel. Please like చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.